శ్రీమాత్రే నమః. ఈ జాతక ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. మీకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మీ మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వల్ల ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. 2025 సంవత్సరంలో అయినా నా జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో, ఎలాంటి విజయం సాధిస్తాను, డబ్బు వస్తుందో లేదో అనే ప్రశ్నలు అందరిలో మొదలవుతుంది. అయితే ఈ ఐదు రాసుల వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. 2025లో శని, బృహస్పతి, కుజుడు, బుధుడు, సూర్యుడు, రాహుతో సహా అన్ని ప్రధాన గ్రహాల స్థానాల్లో మార్పు ఉంటుంది. ముందుగా వృషభ రాశి వారికి 2025 సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. ధైర్యం, విశ్వాసం పెరుగుతాయి. మీరు 2025లో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. ధనానికి సంబంధించిన విషయాలు పరిష్కారం అవుతాయి. వివాహానికి లేదా శృంగార సంబంధాలకు సంబంధించి ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. నాలుగో ఇంట్లో కేతువు, 10వ ఇంట్లో రాహువు మీ వైవాహిక జీవితాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. ఏప్రిల్ వరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. జూన్ 29, 2025 నుండి జూలై 26, 2025 వరకు మీ శృంగార జీవితంలో శుక్రుడు మీకు చాలా అదృష్టాన్ని తెస్తాడు. నవంబర్ 2 నుండి నవంబర్ 26, 2025 వరకు శుక్రునికి శక్తివంతమైన స్థానం కారణంగా మీ శృంగార సంబంధాల్లో మీకు పూర్తి మద్దతు, అదృష్టం ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే మీ కలలను సాకారం చేసుకోవడం కూడా మీకు సాధ్యమే. ఇక మిథున్ రాశి వారికి 2025లో అదృష్టం కలగవచ్చు. గ్రహాల ప్రభావం వల్ల జీవితంలో శుభ ఫలితాలు పొందుతారు. నిలిచిపోయిన పనులు పూర్తి కాగలవు. మీరు మీ కష్టానికి పూర్తి ఫలితాలు పొందుతారు. కోర్టు కేసుల్లో విజయం సాధ్యమవుతుంది. వైవాహిక జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకున్న విధంగా రాణిస్తారు. ఇక మకర రాశి వారికి కొన్ని కలలు 2025 సంవత్సరంలో నెరవేరుతాయి. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు కొత్త ఉద్యోగాల కోసం ఆఫర్లను పొందవచ్చు. మీరు కుటుంబ సభ్యుల సహాయంతో డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు రుణ విముక్తి పొందుతారు.
ఈ సమయంలో వివాహితుల జీవితాలు కూడా చాలా సంతోషంగా ఉంటాయి. అయితే మార్చి నుండి శని మీ మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మీ సంబంధాల్లో సమస్యలు కూడా తలెత్తవచ్చు. ఇక 2025 సంవత్సరంలో కుంభరాశి వారి జీవితాల్లో పెద్ద మార్పు వస్తుంది. కొత్త సంవత్సరంలో మీ అదృష్టం ప్రకాశిస్తుంది. మీరు ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మానసిక ఒత్తిడి దూరం అవుతుంది. ఇక మీనరాశి వారికి 2025 సంవత్సరంలో మీరు అనుకున్నది సాధించగలరు. కష్టపడి పనిచేస్తే ఆశించిన ఫలితాలు వస్తాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుంది. సంపద పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రతి పనిలో అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఆదాయాభివృద్ధి ఉండటంతో పొదుపు సాధ్యమవుతుంది. సర్వేజన సుఖినో భవంతు.